మళ్ళీ వచ్చేసింది ఒక కొత్త టాపిక్. ఇవాళ న్యూస్లో హల్చల్, ప్రతి మీడియా ఛానల్లో ఎవరు నోట విన్నా ఎక్కడ చూసినా అమృత ప్రణయ్. అసలు నాకు ఎవరిని నిందించాలనేది అర్థం కావట్లేదు. ఈరోజు ఈ సోషల్ మీడియా ద్వారా మనము ఏం తెలుసుకుంటున్నాము, ఏం నేర్చుకుంటున్నాము, ఏం చెయ్యకూడదని చేస్తున్నామో అర్థం కావట్లేదు. అంటే ఆ రోజు అమృత చేసిన ఒక తప్పు, అంటే ఆ రోజు అది తప్పు కాదు అని తనకు అనిపించవచ్చు. ఈ రోజు కూడా చాలామంది అది తప్పు కాదు అనే అంటున్నారు. కానీ తను చేసిన ఒక తప్పు ఏంటి అంటే, తండ్రి ఎంతగానో ప్రేమించిన తల్లి తండ్రి ఉంటుండగా ఇంకొక అబ్బాయిని ప్రేమించి వాళ్ళ ఇష్టం లేకుండా ఆ అబ్బాయితో వెళ్ళిపోవడమే ఆమె చేసిన పెద్ద తప్పు. ఆ ఏం చేస్తారులే, నా ఇష్టం అంటే అలా అలా అలాంటి స్వభావం ఎందుకు వస్తుందంటే తల్లిదండ్రి అతి గారాబం చేయటం వల్ల, వాళ్ళకి ఏం కావాలంటే అది ఇవ్వటం వల్ల కూడా జరుగుతుంది. అండ్ ఇక్కడ అసలు మెయిన్ తప్పు ఎవరిది అంటే నేను ప్రణయ్ వాళ్ళ పేరెంట్స్దని అంటాను. ఎందుకంటే ఎవరు ప్రణయ్ వాళ్ళ పేరెంట్స్ గురించి ఈరోజు మాట్లాడట్లే. అయ్యో పాపం, అయ్యో పాపం, చెట్టంతను కొడుకును కోల్పోయారు పాపం వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ క్యాస్ట్ విషయం వస్తుందండి ఇక్కడ. కాస్ట్ విషయం ఏంటి అంటే వాళ్ళు తక్కువ జాతి కాబట్టి చంపేశారు, లేదు అంటే బ్రతుకుండేవారు. క్యాస్ట్ ఏంటి అంటే ఒకసారి క్యాస్ట్ ఎక్కువ తక్కువ అయితే చంపేసుకోవాలా? డబ్బు ఎక్కువ తక్కువ అయితే చంపేసుకోవాలా? ప్రేమ తక్కువైతే చంపేసుకోవాలా? ప్రేమ ఎక్కువైతే చంపేసుకోవాలా? నీకు నచ్చకుండా అవతల వాడిని చేసుకుంటే చంపేయాలా? నీ నువ్వు నచ్చని పర్సన్ని చేసుకుంటే చచ్చిపోవాలా? అసలు ఏం జరుగుతుంది ఈ లోకంలో నాకు అర్థం కావట్లేదు. అండ్ ప్రణయ్ వాళ్ళ అమ్మా నాన్న చేసిన తప్పు ఏంటి అంటే, అమృత వాళ్ళ నాన్నగారు ఎలా అయితే వద్దు అని ఖండించారో అదేవిధంగా ప్రణయ్ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఖండించి ఉండుంటే ఈరోజు ఇంకోలా ఉండేదేమో ఈ స్టోరీ, అది మనం చెప్పలేము. అండ్ ఆ రోజున అతను తన కొడుకుని, ప్రణయ్ వాళ్ళ నాన్నగారికి ఎంత ప్రేమ అంటే కొడుకు మీద తన ఏం చేసినా కూడా ఓకే సరే చెప్పినంత ప్రేమ ప్రణయ్ వాళ్ళ నాన్నగారికి ఉంటే, అమృత వాళ్ళ నాన్నగారికి ఉండే ప్రేమ ఏంటంటే తను చెప్పినట్టు వినకపోతే, తనకి నచ్చని పని చేస్తే చంపేసే అంత ప్రేమ అమృత వాళ్ళ నాన్నగారికి ఉంది. ఇప్పుడు ఈ తండ్రులు ఇద్దరిది కూడా ప్రేమే, కానీ ఇద్దరిది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రేమ. దాన్ని మనం ఎవరిని తప్పు పట్టలేము. ఆ క్షణం అలా జరిగింది, క్షణికావేశం అంటాం కదా, కాసేపు ఆలోచించు అంటాం కదా. ఆ టైంలో ఎవరు వచ్చి చెప్పినా, సాక్షాత్తు దేవుడే దిగొచ్చి చెప్పినా కూడా మనం వినలేని పరిస్థితుల్లో ఉండిపోతాం. ఆ రోజు మనల్ని మనం కోల్పోయిన పరిస్థితి. సో ఈ రోజున అమృతాన్ని ఎందుకు నిందిస్తున్నారు అంటే, ఆ రోజు ప్రణయ్ చనిపోయిన తర్వాత ఆమె ప్రెగ్నెంట్గా ఉంటూనే ఆమె ఒంటరిది అయిపోయిన తర్వాత తను తన కొడుకుని కోల్పోయిన తర్వాత కూడా ఆ ప్రణయ్ వాళ్ళ పేరెంట్స్ అమృతని హక్కును చేర్చుకున్నారనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు తల్లి తండ్రి వదిలేశారు. తల్లి దొంగచాటుగా మాట్లాడుతుందని ఆ అమృత వాళ్ళ నాన్నగారికి తెలుసు. అయినా కూడా ఆయన ఏం చేయలేని పరిస్థితుల్లో దుఃఖం దిగమింగలేక ఆయన ఇలాంటి ఒక పెద్ద క్రైమ్ అనేది చేసేసారు. ఆయన అతను ఇంత పెద్ద క్రైమ్ చేసేసారు. ఆ దుఃఖం దిగమింగుకోలేక అంత పెద్ద క్రైమ్ చేసి మళ్ళీ ఆయన ఒంటరి వాడిలాగా అయిపోయాడు. ఎందుకంటే తల్లి కూతుర్లు మాట్లాడుకుంటున్నారు దొంగచాటుగా తండ్రికి తెలియకుండా. బట్ ఆ తండ్రికి తెలిసినా ఏం చేయలేని పరిస్థితి. సో అదలా ఉండగా ఈ Amrutha parents sorry Pranay parents అమృతని హక్కును చేర్చుకున్నాక అమృత అలానే ఉంటే బాగుండేదేమో, లేదంటే ఆ అమృత వాళ్ళ అత్తమామలే కొన్నాళ్ళు తర్వాత అమ్మాయికి ఇంకొక అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేసి ఉండుంటే ఇంకోలా ఉండేదేమో. కానీ అమృత చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటి అంటే సోషల్ మీడియాలో చాలా వైరల్గా బయటకు వచ్చింది. అంటే తను తనకి నచ్చినట్టుగా బ్రతకడానికి ట్రై చేసింది. I mean నేను చెప్పదలుచుకునేది ఆమె చేసింది తప్పు అనట్లేదు. ఒక్కసారి సోషల్ మీడియాకి ఒక పెద్ద న్యూస్గా వచ్చిన తర్వాత నువ్వు ఏ చిన్న పని చేసినా అది చాలా పెద్దగానే కనిపిస్తుంది. అంటే ఇక్కడ సోషల్ మీడియాలో నువ్వెవరితో సన్నిహితంగా ఉన్నట్టు కానీ, స్నేహంగా ఉన్నట్టు కానీ, వల్గర్గా ఉన్నట్టు కానీ కనిపించలేదు. కానీ నువ్వు సోషల్ మీడియాలో ప్రతిదానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా లేదంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు దాన్ని ఇంకొకలా చూపించుంటే బాగుండేది. సో ఇప్పుడు నువ్వు ట్రావెలింగ్ చేస్తూ ఇక్కడికక్కడికి వెళ్తూ ఏం చేసినా కూడా జనాలకి అది తప్పుగానే అనిపిస్తుంది. సో ఈరోజు నీకు జరిగిన ఒక ఏమంటారు లాస్ ఏదైతే ఉందో అది లాస్ కింద వాళ్ళు ఎవరు పరిగణించరు. ఎందుకంటే ప్రణయ్ వాళ్ళ పేరెంట్స్ లాస్ అయ్యారు, బట్ అమృత బాగానే ఉంది. అండ్ ఇప్పుడు వస్తున్న రూమర్స్ ఏంటి అంటే ఆమె ఇంకొక మ్యారేజ్ చేసుకోబోతుంది. అది మామూలుగా బయట ఉన్న స్త్రీకి లేదా బయట ఉన్న పురుషుడికైతే అది మామూలుగానే ఉన్న నార్మల్గానే ఉన్నావు. చాలామంది ఉన్నారు ఇద్దరు ఇద్దరు ముగ్గురు పిల్లలతో మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు, ఆ పేరెంట్స్ పర్మిషన్స్తోనే పెళ్లి చేసుకున్న పేరెంట్సే దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది పెద్ద తప్పేం కాదు. కానీ ఈ రోజున అమృత ఇంత పెద్దగా వైరల్గా అంటే అబ్బాయి చనిపోయిన తర్వాత కూడా, ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత మామూలుగా అత్తమామలతో ఉండి ఇంకేదో పెళ్లి చేసి ఉండిండి ఇంకొకలా ఉండుంటే ఈరోజు ఎవరు ఏమనేవారు కాదు. నువ్వు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయి వైరల్ చేసేసి ఏవేవో వ్యూస్ సారీ రీల్స్ ఆ, ఏమంటారు యూట్యూబ్ ఛానల్స్ ఇలాంటివి పెట్టడం వల్ల సోషల్ మీడియాలో అందరి మనసుల్లో అలా ఉండిపోయావు. సో ప్రతి విషయంలో నిన్నే తప్పు పడుతున్నారు అమృత, నువ్వు చేసింది తప్పు అని నేను అనట్లా. బట్ మనం ఏదైనా చేసేటప్పుడు సమాజంలో ఉన్న నలుగురు కోసం నేను బతకట్లేదు, నలుగురు నా కోసం తె తెచ్చిపెట్టరు అనేవి మాటల వరకు మాత్రమే పనికొస్తాయి. రేపొద్దున ఏం చేసినా సరే ఈ నలుగురే నిందిస్తారు. మంచి జరిగినా వాళ్ళే నిందిస్తారు, అయ్యో ఆహా మంచి జరిగిందా అని అనుకోరు, అలా జరిగిందా అంటారు. అండ్ చెడు జరిగితే ఆ అలా జరిగిందంట, ఇలా చేసిందంట అనేది కూడా మన మనుషులే. కాబట్టి ఎవరైనా సరే ఇట్లా సోషల్ మీడియాలో ఇలా వైరల్ అయిన తర్వాత కాస్త జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఈ రోజున అమ్మ కూతుళ్ళు ఒకటైపోయారు. అంటే ఆ రోజున నువ్వు మీ నాన్నగారు నడి రోడ్లో ఉరి తీయాలి, ఆయనకి ఇలాంటి శిక్ష పడాలి అన్నట్టుగా కొన్ని ఇంటర్వ్యూస్లో మాట్లాడడం జరిగింది. అండ్ ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మా నా అమ్మ నాన్న ఎంజాయ్ చేస్తే మేము ఎలా పుట్టామో అలాగే అన్నట్టుగా మాట్లాడింది. అంటే నా తల్లిదండ్రికి నా మీద హక్కు కానీ ప్రేమ కానీ ఏమీ లేదు అనడానికి ఇలా మాట్లాడావు. సో ఈరోజు మీ అమ్మగారు విధురాలు అయితే కానీ నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళడం కుదరలేదా నీకు? ఆ రోజునే ఆ ఏ రోజైతే నువ్వు అబ్బాయితో వెళ్ళిపోయావు, అమ్మ నన్ను క్షమించమని చెప్పు, నాన్నగారితో చెప్పు, నేను వచ్చేస్తాను, ఇది నాకు ఇష్టం అన్నట్టుగా వాళ్ళకి నీ ఇష్టాన్ని నువ్వు తెలివైన దానివే. ఎందుకంటే ఆ రోజున నువ్వు మాట్లాడే ఆ సంఘటనల గురించి, మాట్లాడే విధానం గురించి వే ఒకసారి ఇంకొకసారి వెనక్కి వెళ్ళి చూస్తే చాలా తెలివిగానే మాట్లాడావు, అమ్మచోడిగా మాట్లాడలా, చాలా తెలివిగా మాట్లాడావు. ఈ విధంగా చూస్తే ఇంకా ప్రణయ్ తెలివి తక్కువ తెలివి తక్కువోడేమో అనిపించింది నాకు. ఎందుకంటే అబ్బాయికి ఏం తెలియలేదు. ఇంకొకటి, ఏ పేరెంట్స్ అయినా సరే ఎవరైనా తన కూతురు పెళ్లి చేసుకోవాలంటే అవతల అబ్బాయి ఏం చేస్తున్నాడు అని ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే తన బిడ్డ ఒకరింటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందనేది చూడడం అనేది వారి బాధ్యత, అది వాళ్ళ ప్రేమకు నిదర్శనం కూడా. ఇవాళ నువ్వు కూడా నీ కొడుకు ఎలా ఉండాలి అనేది నువ్వు చూసుకోవాలనుకుంటున్నా, అలా వదిలేవు కదా రోడ్ల మీద. ఎవరు అమ్మాయిని తీసుకుంటే నువ్వు ఊరుకుంటావా చెప్పు? సో మనం పేరెంట్స్ అయ్యి మన పిల్లల దాకా వస్తే కానీ మనకు అర్థం కాదు, ఈ లోపు జరగాల్సినవన్నీ జరిగిపోతాయి. సో ఈ విషయంలో మనం ఎవరిని నిందించలేము, ఎవరిని ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఇక్కడ అమృత తప్ప, వాళ్ళ నాన్నగారు తప్ప, ప్రణయ్ వాళ్ళ పేరెంట్స్ తప్ప, ప్రణయ్ తప్ప, ఇప్పుడు ఎవరైతే చంపారో వాళ్ళ తప్ప, లేక సోషల్ మీడియా తప్ప, ఇప్పుడు పోలీసులది తప్ప, కోర్టు తప్ప, ఎవరిది అసలు? ఎవరి ప్రేమ గొప్పది? కోడి ముండ ముందా లేక గుడ్డు ముందా? ఎవరిని ఏం చేయాలి, ఎవరు తప్పు చేశారనాలి? ఒకసారి అయిపోయిన తర్వాత ప్రతిదీ మనం బయటకు తీస్తూ ఉంటాం. కానీ జరక్క ముందు కొంచెం ఆలోచిస్తే ఇన్ని అనర్థాలు జరగవేమో కదా. ఒకసారి ఆలోచిద్దాం. ఇక మీదటైనా తల్లిదండ్రులుగా పిల్లలకి, పిల్లలు పిల్లలుగా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు ఒకసారి చూసుకుంటే ఇలాంటి అనర్థాలు మళ్ళీ మళ్ళీ జరగవు.